సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. తెలంగాణలో rythu runamafi అమలుకు రంగం సిద్ధమైంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు తీసుకున్న పంట రుణాలను మాఫీ చేసేందుకు యంత్రాంగం కసరత్తు పూర్తి చేసినట్లుగా తెలుస్తోంది. ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల పంట రుణాన్ని మాఫీ చేయనున్నారు. ఈ మేరకు రుణమాఫీ మార్గదర్శకాలు ఏ క్షణమైనా విడుదలయ్యే అవకాశం ఉంది. రుణమాఫీ అమలు కోసం పీఎం కిసాన్ యోజన మార్గదర్శకాలు అమలు చేసే అవకాశాలైతే కనిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. పీఎం కిసాన్ పథకం మార్గదర్శకాలు అమలు చేస్తే తెలంగాణలో మూడు లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, లక్షన్నర మంది పెన్షనర్లు, మరో లక్షన్నర మంది కేంద్ర ఉద్యోగులు రైతు రుణమాఫీ పథకానికి దూరం కానున్నారు. సుమారు ఆరు లక్షల మంది తగ్గే అవకాశం కనిపిస్తోంది. వీరికి తోడు రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు లక్షల మంది ఆదాయ పన్ను చెల్లింపుదారులు ఉన్నట్లుగా సమాచారం. వీరికి తోడు తాజా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధుల లిస్టు తీస్తే చాలా వరకు కూడా రుణమాఫీని కటింగ్ చేయొచ్చు. దీంతో పీఎం కిసాన్ పథకం మార్గదర్శకాలపై కాంగ్రెస్ సర్కార్ ఓ ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. రేషన్ కార్డ్, వ్యవసాయ శాఖ వద్ద ఉన్న డేటా ఆధారంగా రుణమాఫీ చేసే అవకాశం ఉంది. కుటుంబంలో వారి పేరిట రుణాలు ఎంత ఉన్నా లక్ష వరకు మాత్రమే మాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పంట రుణాల మాఫీకి రేషన్ కార్డు ప్రామాణికం కాకపోయినా కుటుంబాన్ని గుర్తించడం కోసమే రేషన్ కార్డు కీలకం కానుంది. మార్గదర్శకాలు విడుదలైన వెంటనే రైతు జాబితా తయారు చేయనున్నారు. బ్యాంక్ అధికారులతో కలిసి రైతు జాబితా రూపొందిస్తారు. పంట కోసం బంగారు తాకట్టు పెట్టి తీసుకున్న రుణాలను సైతం మాఫీ చేయరని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా సమాచారం. ఇప్పటికే పలు జిల్లాల్లో రైతుల వివరాలను అధికారులు సేకరిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆయా బ్యాంకుల రికార్డుల ఆధారంగా అర్హులైన రైతుల వివరాలను ప్రత్యేక యాప్లో నమోదు చేస్తున్నారు. రుణమాఫీ అమలుకు ప్రభుత్వం స్పీడ్ పెంచడంతో రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.